అందరికీ నమస్కారం. పిల్లలందరూ తమ నిత్య జీవితాల్లో ఖచ్చితంగా చెప్పవలసిన ఆరు శ్లోకాలను నేర్చుకుందాం.
ప్రభాత శ్లోకః.
కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు పార్వతి, ప్రభాతే కరదర్శనం. ప్రభాత భూమి శ్లోకః. సముద్రవసనే దేవి పర్వతస్థలమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే.
స్నాన శ్లోకః.
గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. నమస్కార శ్లోకః. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
భోజన శ్లోకః.
బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నిద్రా శ్లోకః. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమే క్షమస్వ. శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. ధన్యవాదాలు.